తాను తీసే సినిమాలో కథలో బలం ఉన్న రొమాన్స్ ను చాలా చక్కగా చూపుతాడు raghavendra rao. గతంలో తీసిన చాలా సినిమాలు ఇందుకు నిదర్శనం కూడా చెప్పుకోవచ్చు. తాజాగా వెంకటేశ్వర స్వామి భక్తుడైన హతిరామ్ కథనే ఓం నమో వెంకటేశ పేరుతో నాగార్జున హీరోగా భక్తిరస చిత్రానికి raghavendra rao దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ చిత్రంలో అనుష్క ప్రధాన పాత్ర పోషిస్తుండగా ప్రగ్యా జైస్వాల్ కూడా మరో హీరోయిన్ గా నటిస్తుంది. అయితే ఈ చిత్రానికి సంబంధించిన రెండు స్టిల్స్ ఇటీవల చిత్రం యూనిట్ విడుదల చేసింది. ఇందులో నాగార్జున హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్ రొమాన్స్ సన్నివేశం ఉంది. ఈ చిత్రం చూస్తుంటే సినిమాలో వీరిద్దరు తెగ రొమాన్స్ చేసినట్లు ఉంది. ఏదో భక్తిరస చిత్రం అనుకుంటే raghavendra rao మాత్రం ఇలా ప్రేమికులు ఇద్దరిని గాల్లో తేలిపోయినట్లుగా చూపించడం గమనార్హం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.